ఈరోజు మా గూడెం దగ్గర దసరా సందర్భంగా కుంపు పోటీలు నిర్వహిస్తున్నాం. ఈ కుంపు పోటీలకు ముఖ్య అతిథిగా మా పెద్ద గురువు పాటి నర్సయ్య వచ్చిండు. అదేవిధంగా మా రెండో గురువు పాటి వెంకన్న వచ్చిండు. ఆ తర్వాత ఈ పోటీలలో పాల్గొనే వీరులు ధీరులు ముఖ్యంగా సోను వచ్చిండు. ఆ తర్వాత కండలు తిరిగిన వీరుడు ధీరుడు అపర భగీరథుడు రాజుగాడు వస్తున్నాడు. ఏ రాయినైనా పిండి చేసేగల గుండుగాడు వస్తున్నాడు. స్లో మోషన్ వీరుడు ధీరుడు అడ్డం పడుకునే వీరుడు బబ్లుగాడు వస్తున్నాడు. ముందుగా ఈ పోటీలని పాటి నర్సయ్య కర్ర సాముతో మొదలు పెడదాం. ఆ మొదలయ్యే ముందు ఆడియన్స్ అందరూ పక్కన కూర్చొని ఎంకరేజ్ చేయాలని కోరుతున్నాను.
అవులాగి రూపాయి యాక్టింగ్ అంటే ఇదే.
ఇప్పుడు మన ముందుకు వచ్చేస్తున్నారు సోనిక్ స్టార్. కుంఫులా పెద్ద పెద్ద కరాటీలో తెచ్చుకున్న కర్రల మాస్టర్. రావు రావు. మన కట్టప్ప తమ్ముడు గుండు స్టార్ గారు వచ్చేస్తున్నారు. రండి రండి. ఇప్పుడు మీరు గేమ్లా నువ్వు బచ్చగానవా ఆడు బచ్చగాడా చెప్పండి.
నాకన్నా బచ్చేగాడు, నేనే గెలుస్తా.
ఆడు బచ్చగాడా చిల్లరాడా బుడ్డ ఉండ గుండువాడు అంటున్నారు కానీ మా కట్టప్ప తమ్ముడు అంటున్నారు కానీ తమ్ముడేనా?
చిల్ల బాటుగాడాడు, అని పేరు గుండు సాహెబ్. తమ్ముడే ఓడిపోతాడు.
ఓకే చెప్పండి గుండు స్టార్ గారు, మీరు గెలుస్తారా ఆ గెలుస్తారా?
నేనే గెలుస్తా, ఆయనతోటి ఫైట్ చేస్తా
ఎట్ట గెలుస్తారు? ఆయనతో ఫైట్ చేస్తారా? అది ఎట్ట గెలుస్తారు చెప్పండి. చెప్పండి, ఉమ్మని పెడతారు చెప్పండి. ఓకే, మీ ఇద్దరు ఇట్లా ఎవరు గెలుస్తారు చూద్దాం. మన సోను స్టార్ ఫైటింగ్లో కుంఫులా నాలుగు ఐదు మెడల్ తీసుకున్నాడు. మన కట్టప్ప తమ్ముడు రెండు కత్తులు తీసుకున్నాడు, ఎందుకంటే కత్తులతో పోరాటం చేస్తాడు. ఇప్పుడు వీళ్ళిద్దరికి పోటీ పెడుతున్నాం, కట్టెలతోటా లేకుంటే కత్తులతోటా చెప్పండి మీరే.
చేతులతోటి.
చేతులతోటా? ఓకేనా? సరే ఓకే స్టార్ట్.
Who who హా who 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 హురే షత్.
ఆడలు గట్టి కొట్టుకోర్రి.
ఆకలితో ఆశగా వచ్చిన ఏనుగుకు ఆహారాన్ని ఎరచూపి ప్రాణం తీసిన ఘటన కేరళలో కలకలం రేపింది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
By Reigns. Oh, and another spear.
Round number two. Test.
జరగండి జరగండి.
No, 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 no.
Okay, start start. Nothing will happen. Start. Ah, yes yes. Kattappa చిన్న చిన్న పలుకుతాయి పలుకుతాయి. Yes yes. Ah yeah yeah. Okay, two completed. Okay, ఇప్పుడు ఫస్ట్ టూ రౌండ్స్ అయిపోయేసరికి ఇప్పుడు సోను రెండు వందల మూడు పాయింట్లతో ఉన్నాడు, కట్టప్ప సున్నా ఎనిమిది పదహారులో ఉన్నాడు. ఇప్పుడు ఈ రౌండ్ గెలిచే లోపల నువ్వు గెలిస్తే నువ్వు గెలుస్తావు, లేకుంటే ఈడు గెలుస్తాడు. ఎందుకంటే ఈ ఎక్కువ పాయింట్ ఉంది. నేను ఒక్క కిక్ ఇచ్చినా ఈడే గెలుస్తాడు, నువ్వు పది కిక్లు ఇచ్చినా ఆడి గెలుస్తాడు. Okay, start round number three. ఏ okay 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 yeah yes, మన champion of the champion Sonu champion విన్నాడు. Champion champion champion. ఓడిపోయినందుకు ఎంత బాధ ఉందో ఒక రెండే మాటలలో చెప్పండి.
నాకు ఓడిపోయినందుకు బాధగా ఉంది.
తన రెండు గాజులు అమ్ముకోవలసి వచ్చింది.
మీకు ఇక్కడ డబ్బుల కడుపులో ఏం బాధపడకుర్రి మీరు. నెక్స్ట్ సార్ పక్క మిమ్మల్నే విన్ చేస్తా, ఏం బాధపడకుర్రి. మూతికి అట్లా చేతి దిగుర్రి, ఏమని అనుకుంటారు. ఓకే ఓకే, మీరు గెలిచినందుకు ఓ అయ్యా ఆయన మట్టి బుక్తున్నాడు.
No, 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 no.
ఇప్పుడు మన సోమోషన్ స్టార్ గారు వస్తున్నారు. పొద్దుగాల టిఫిన్ చేసినావా? ఓకే, నిలబడండి. ఇప్పుడు మన రాజ్ కుమార్ రజ్జి లాచుకుని వస్తున్నారు, రండి. తిరగండి తిరగండి తిరగండి, నువ్వు తిరగకరా, కళ్ళు తిరుగుతావు. తిరగండి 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 తిరగండి, ఇంకా తిరగండి తిరగండి, నాకు నాకు తిరగండి, మీరు తిరగలే, తిరుగురు తిరుగు తిరుగురు. ఆపండి ఆపండి. మళ్ళా నువ్వు గెలుస్తావా ఆడు గెలుస్తావా?
నేనే గెలుస్తా, నాకు కనిపి
ఎవడు తగ్గటంలా, ఎవడు కూడా యాక్టింగ్ ఇరగదీసేస్తా.
చూడు,
ఏడున్నాయి ఎగ్గితున్నాయి. చా నువ్వే గెలుస్తావా?
లైట్ తీసుకుందాం. నేనే గెలుస్తా.
చూసినావా లాస్ట్కి?
ఆడు బచ్చగాడు.
సరే బచ్చా ఆడు, నీకన్నా పెద్దోడు ఆడు, హైట్ బాగానే ఉండు.
బచ్చ.
సరే ఓకే, నువ్వు గెలుస్తావా ఆడు గెలుస్తారా?
నేనే గెలుస్తా, బరాబర్ గెలుస్తా, బరాబర్ గెలుస్తా.
ఎట గెలుస్తావు? బరాబర్ గెలవరు, ఎట గెలుస్తావు చెప్తాం. ఓకే, ఈయన బరాబర్ గెలుస్తాడంట, ఆయన గెలిచినాక చూపిద్దామంటుండు. ఏంది సంగతి అని మన ఫస్ట్ రౌండ్లో చూసుకుందాం. ఫస్ట్ రౌండ్లో ఎవరు విన్ అవుతారో వాళ్ళే ఫస్ట్ విన్నర్ అని చెప్దాం. ఓకే
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్ Over action.
Okay short, మీ ఇద్దరు తెలుసుకోండి.
Bablu Bablu Raju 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 Raju.
Yes yes ఇప్పుడు వీళ్ళిద్దరు కాలు పట్టుకొని అంటున్నారు, చేతులు పట్టుకొని అంటున్నాడు. ఇక ముహూర్తాలు పట్టుకున్నాడు. అయ్యా బయటికి వెండు, మళ్ళీ రావచ్చు, ఏం కాదు, కొట్లాడుకోండి, ఏం కాదు ఏం కాదు, బాధపడకు బాధపడకు. ఎస్ ఎస్ ఈయన ఊగుతున్నాడు, ఈయన కళ్ళ వచ్చినట్టు.
Come on
Okay short. ఏ మీరు ఎక్కద్దు మీరు ఎక్కద్దు, కొట్లాడుకోవాలి, కొట్టుకో కొట్టు. అమ్మో చేతి ఇట్లా. ఓకే షార్ట్ బాబు, ముడతలు ఆడుతుంది, గట్టి పెట్టుకోరు. ఏ గుద్దిండా? అమ్మో నువ్వు గుద్ద ముందుకే వెనకపోవద్దు. ఈ అబ్బాయి పాపం గుద్ద ముందుకే వెనక పోతున్నాడు. ఏంది నాకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఈయన పిడికిలు పెట్టి గుద్దుతున్నాడు, ఆయన పెట్టి.
No, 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 no. With the punch! Randy Orton, this is your life, and it ain't going. Christian dumping.
మీరు ఎందుకు ఎత్తుకొని తిప్పారో? మీ కొడుకు కాలు లేకుంటే మీరు అన్నారా చెప్పండి. మీ బాబా మీ బాబా అయితే చెప్తే మేము ఫస్ట్ పోటీలో పెట్టకపోదుగా, ఎందుకు మీరు ఎత్తుకున్నారు? ఇద్దరు అన్న కొడుకుల చిక్కున ఇప్పుడు గెలిచినాడు మన రాజు. విన్నారే? మొత్తుకోరు మొత్తుకోరు, లొల్లేదు లొల్లేదు. అవ్వ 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 అవ్వ, చేతి దించు, వాసన వస్తుంది, చేతి దించు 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 దించు, వాసన వస్తుంది, స్నానం చేయలేటుంది, వద్దు వద్దు. ఓకే ఇప్పుడు మన బాధపడుతున్న మన బబ్లు స్టార్, స్లోయింగ్ స్టార్ ఏడోకయ్యా.
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది.
ఇప్పుడు మన సోను గారు మన రాజు గారు లాస్ట్ ఫోర్ లో ఎవరు విన్ అవుతారో హోరా హోరీగా జరుగుతుంది. ఇది కోళ్ళ పందెం కాదు, కుస్తీల పందెం కూడా కాదు, W W champions of the champions. Okay మనం ఇప్పుడు సోను పిలుద్దామా రాజుని పిలుద్దామా? ఇప్పుడు అందరూ సోనునే అంటున్నారు. రావాలి రావాలి సోను రావాలి, భోజనాలు చేస్తానికి రావాలి సోను. ఇప్పుడు మన రాజుగారు కూడా రావాలి. రాజు రాజుల గంగంగ రాజున, గంగ స్టైల్ రాజున. ఓకే రాజు నిలవ రాజు, ఏం కాదు. ఇక్కడ ఎవరైనా పుంజు చెప్పండి. నువ్వు పుంజా ఇడు పుంజా? నువ్వు పుంజా? ఇంకా ఇప్పుడు ఎవరు పుంజో ఓడి పెట్టారో చూసుకుందాం అటు. Okay start. అరే రెండే బయట. ఏ మొదలు దాడుతుంది పెట్టుకున్నా. ఓకే టూ. బేతకాడు నువ్వు, నేను ఎమ్మడి నువ్వు బేతకాడు ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ టొమాటో ఓకే రౌండ్ నెంబర్ టూ అయిపోయింది. ఇప్పుడు round number three last round. ఇప్పుడు ఎవరు పుంజో ఎవరు పెట్టనో తెలుస్తుంది. Okay start.
తూర్పు మధ్య అరేబియా సముద్రం మీదుగా నిసర్గ తుపాను కొనసాగుతుందని వాతావరణ శాఖ తెలిపింది. గంటకు పన్నెండు కిలోమీటర్ల వేగంతో ఉత్తర మహారాష్ట్ర వైపు తుపాను ప్రయాణిస్తున్నట్లు చెప్పింది.
ఓ ఓ ఓ ఓ ఇది ఫైట్, రియల్ ఫైట్ కాదు, చిన్న కొట్టుకో. ఓ ఓ Okay okay round completed. ఇప్పుడు ఒకటి రెండు మూడు రౌండ్లు కంప్లీట్ అయినాయి. మూడు రౌండ్లకు మూడు ఏమేమి కావాలన్నీ చేసిండు వీళ్ళు. చేసినాక ఎవరు విన్నారంటే
Universal Champion.
పైసలు ఇయ్య మేము మొత్తుకుంటే. ఇప్పుడు ఈయన పెట్ట ఆయన పుంజు పుంజు చేశాడు. పుంజు సారంటే ఈడు. ఇప్పుడు వీళ్ళకి సన్మానం చేస్తానికి పెద్ద పెద్ద గురువులు వస్తున్నారు. ఇప్పుడు ఈ గురువులు వీళ్ళకి బుట్లు కానీ ఏమన్నా సన్మానం చేసేస్తారు. చేస్తానికి ఇప్పుడు మీరు ఏమన్నా చిచ్చులు బిచ్చులు కానీ ఏమన్నా వస్తే పోయిరాది. ఒక చిన్న బ్రేక్.
పోరాపోరి యుద్ధం ముగిసింది. చివరగా మన కండలు తిరిగిన వీరుడు రాజుగాడే గెలిచిండు. ఇప్పుడు రాజుగానికి సన్మానం జరగబోతుంది. మన గురువు పాటి అంకన్న ఆ కిరీటం బహుకరించబోతుండు మన రాజుగానికి. రాజుగారు రారా, రాజుగానికి ఒక ఓ వేసుకోర్రా మళ్ళా. ఇప్పుడు మొదటి బహుమతిగా మన రాజుగానికి
పాపం ఫీల్ అయినట్టున్నారు.
సెకండ్ హ్యాండ్ సైకిల్ గిఫ్ట్గా మన గురువు గారు ఇస్తారు. తీసుకురారా సైకిల్. రాజుగా ఎక్కరా సైకిల్? గురువుగారు సైకిల్ ఇరి రాజుగానికి. ఓ వేసుకోర్రా. ఇప్పుడు మన రాజుగారు తన ఇంటికి బర్రె మీద ఘనంగా ఇంటికి పోబోతున్నాడు. ఆ కొంచెంసేపు విరామం.
కళ్ళ దాని మీద కలితే ఉండదు అది.
అన్న తీసు.
<laughs> No, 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 no.
ఇప్పుడు రాజుగానికి ఆ విజయ తిలకం దిద్దబోతున్నాం. ఏయ్ డాన్స్.